Welcome to JP News.
ఏపీలో మందుబాబులకు సీఎం చంద్రబాబు నిన్న జరిగిన మంత్రివర్గ సమావేశంలో గుడ్ న్యూస్ చెప్పారు. 99 రూపాయలకే మద్యం అందిస్తున్నట్లు కీలక నిర్ణయాలను తీసుకున్నారు. అక్టోబర్ 2వ తేదీకి ప్రస్తుతం ఉన్న మద్యం పాలసీ రద్దు కానున్న నేపథ్యంలో నాణ్యమైన మద్యం బ్రాండ్లను రాష్ట్రంలో అందుబాటులోకి తీసుకొస్తూ ఈ నూతన మద్యం విధానానికి ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సుదీర్ఘంగా సాగిన ఈ భేటీలో కొత్త లిక్కర్ పాలసీకి కేబినెట్ ఆమోదం తెలిపింది. సరసమైన ధరకే నాణ్యమైన మద్యం బ్రాండ్లు అందుబాటులో ఉంచాలని మంత్రిమండలి నిర్ణయించింది. సగటు మద్యం ధర 99 రూపాయల నుంచి అందుబాటులో ఉంచాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అలానే ప్రైవేట్ మద్యం దుకాణాలకు అనుమతిస్తూ నిర్ణయం తీసుకున్నారు. నూతన మద్యం పాలసీలో 99 రూపాయలకే 180ML క్వాలిటీ లిక్కర్ ఇస్తున్నట్లు మంత్రి పార్థసారథి తెలిపారు. అన్ని ప్రముఖ బ్రాండ్లు అందుబాటులో ఉంచనున్నట్లు వెల్లడించారు. కొత్త మద్యం షాపులకు దరఖాస్తు రుసుము 2 లక్షల రూపాయలు అని వెల్లడించారు. లాటరీ పద్ధతిలో కొత్త మద్యం షాపులకు లైసెన్సులు ఇస్తామన్నారు. మద్యం షాపుల పనివేళలు ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు అందుబాటులో ఉంటాయన్నారు. కల్లు గీత కులాలకు మద్యం షాపుల లైసెన్సులో 10% రిజర్వేషన్ ఇవ్వనున్నట్లు తెలిపారు. సూపర్ 6 పథకాల అమలులో భాగంగా ప్రకటించిన ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ పథకాన్ని దీపావళి పండుగ సందర్భంగా అమలు చేయాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. ఇదే విషయాన్ని ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. మహాశక్తి పథకం కింద పేద కుటుంబాలకు ఏడాదికి 3 సిలిండర్లు ఉచితంగా అందనున్నాయి.
మరొక కార్యక్రమానికి ఏదైతే గ్యాస్ ఇస్తానో, ఉచిత గ్యాస్ ఇస్తాన్నామో దీపావళికి శ్రీకారం చుడుతున్నాం. మొదటి గ్యాస్ కనెక్షన్ ఆ రోజు తీస్తాం, దానికి కూడా శ్రీకారం చుడతాం. మిగిలిన మనం చెప్పినట్టు సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా వన్ బై వన్ చేసుకుంటూ ఇంకో పక్క అభివృద్ధి కార్యక్రమాలను కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఘాట్లో పెట్టే పరిస్థితి వస్తుంది. ఇవన్నీ చేస్తాం.
60 రూపాయలు, 70 రూపాయలు 2014-19లో ఉన్నాయి. Now we are in 24-25. ఈ లోపల ధరలు పెరుగుంటాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని పాలసీలో రేట్లు కానివ్వండి, అది ప్రైవేట్ షాప్స్ నుంచా లేకపోతే గవర్నమెంట్ షాప్స్ నుంచా, పాలసీ అంతా కూడా చేస్తాం. బట్ మా ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ఆరోగ్యానికి కూడా హానికరంగా తయారైన మద్యం బ్రాండ్స్ని ఈ రాష్ట్రంలో కొనసాగించకూడదు. ఏ బ్రాండ్ వచ్చినా కూడా ఆ క్వాలిటీని అన్ని విధాలా కూడా అందుబాటులో ఉన్న అన్ని టెస్టింగ్ మెథడ్స్ని వాడి దాని క్వాలిటీని మాత్రం ఎన్ష్యూర్ చేసుకోవాలి.
ఇల్లీగల్ లిక్కర్ కానివ్వండి, లేదా ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చేసి ఇక్కడ అమ్ముకుంటాం కానివ్వండి, లేకపోతే పేదవాళ్ళని దోచేసే విధంగా కానివ్వండి, ఇవన్నీ వండుకోకుండా పాలసీ. ఇప్పుడు 200 రూపాయలు, 200 రూపాయలు ఏ విధంగా లాస్ అయ్యాం మనం? ఇతర రాష్ట్రాల నుంచి మద్యం ఈ రాష్ట్రంలో అమ్ముకుంటాం మూలంగా మన రాష్ట్రం చేయాల్సిన వ్యాపారం, మన రాష్ట్రంలో చేయాల్సిన వ్యాపారం ఇతర రాష్ట్రాలకు సంబంధించిన మందుతో వ్యాపారం జరిగింది కాబట్టి నష్టపోయాం మనం. డీ అడిక్షన్ సెంటర్స్ కూడా పెంచుతాం. పాలసీలో భాగంగా డీ అడిక్షన్ సెంటర్స్ కూడా పెంచాలని చెప్పేసి కూడా చర్చకొచ్చింది. తప్పకుండా డీ అడిక్షన్ సెంటర్స్ పెంచుతాం. మద్యం అమ్మకాలను పెంచాలనేది లక్ష్యం కాదు. ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం క్వాలిటీ మందు, అదేవిధంగా పేదవాడి ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఐడి లిక్కర్, గంజాయి, ఈ డ్రగ్స్, ఎందుకంటే ఎప్పుడైతే కాస్ట్లీ అయిపోయిందో మందు, పేదవాడు తక్కువ ధరకు అందుతున్న గంజాయికి కానివ్వండి, లేదా ఇంకా ఇతర మార్గాలకి ఇది అలవాటు పడుతున్నాడు కాబట్టి వాటన్నిటిని నిరోధించే దిశలో కూడా ఈ పాలసీ ఉండబోతాం.